ఇండిపెండెన్స్కి రిపబ్లిక్ డే తేడా ఇంకెవరైనా మాట్లాడతారు.
My name is Sai Priya. I am studying eighth standard. Independence Day marked the hard fought struggle for the freedom. Independence Day focus on the end of British rule in nineteen forty-seven. It is celebrated on August fifteenth every year. Many freedom fighters sacrificed their lives in the struggle for independence. In nineteen forty-seven, when the India Independence Act came into effect, which established India and Pakistan as separated countries, no longer under British imperialist rule. On this auspicious day, we will celebrate the performance like dance, song, and plays. Thank you. While the Republic Day celebrated with the adoption of a democratic constitution, Republic Day marks the birth of India as the republic governed by the, its own constitution. The date in nineteen fifty, the constitution was adopted. The original text of the preamble to the Constitution of India came into force on twenty-sixth January nineteen fifty, where one hundred fourteen days uh, spread over three years. This dream of uh, Indian without inequality was shared by Doctor B R. Ambedkar. Thank you.
విద్య అంటే చదువు, మన హక్కుది. విధి అంటే బాధ్యత. మీరు సోషల్ సోషల్ సైన్స్లో చదువుకొని ఉంటారు. మన హక్కులు విధులు అనేది తప్పకుండా మీ టీచర్స్ చెప్పి ఉంటారు, మీరు నేర్చుకుని ఉంటారు. ఏది విధి అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ మనకు ఉండాలి, క్రమశిక్షణ మనకు ఉండాలి, బాధ్యత మనకు ఉండాలి. అంటే మనం ఇప్పుడు మన ఉద్యోగ హక్కు, ఉద్యోగం సంపాదించడం మన హక్కు. అంటే మీ యొక్క చదువు అనేది మీ యొక్క బాధ్యత కాదు, హక్కు. మీరు చదవాలి, నేర్చుకోవాలి. ఇప్పుడు బాధ్యత అంటే మన కాలేజ్ని నీట్గా ఉంచడము, ఎవరైనా బయట వాళ్ళు వచ్చినట్లయితే మనం క్రమశిక్షణ కలిగి ఉండడము, అది మన బాధ్యత. ఇప్పుడు సార్ అన్నట్టుగా మీ మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోతారన్నది, మేము వెళ్ళము, మేము క్రమశిక్షణతో ఉన్నాము, మేము తప్పకుండా మీరు ఏం చెప్తారో మేము వింటాము, మేము నేర్చుకుంటాము, అది మా బాధ్యత. మీరు నేర్చుకుంటున్నారు కదా చెప్పేది అది. కాబట్టి ఎప్పుడైనా కానీ స్టూడెంట్స్ అనేది క్రమశిక్షణ కలిగి ఉంటేనే పైకి రాగలుగుతాం. చదువు అనేది మీ కాళ్ళపైన మీరు నిల్ నిలబడి ఉండాలి, అది మీ హక్కు. తప్పకుండా నేను సాధించాలి ఉద్యోగం, అది మీ హక్కు. నాకెందుకు రాదు ఉద్యోగం, నేను బాగా చదువుతాను, ఇంకా ఇంకా బాగా చదువుతాను నేను. అది మీరు నేర్చుకో నేర్చుకొని నేర్చుకుని చదివి పైకి ఎదగాలి, అభివృద్ధి పదంలోకి మనం ప్రయాణం చెయ్యాలి. పక్కవాడిని చూసి మనం వాడికి తొంభై మార్కులు వచ్చినాయనుకోండి, నాకు తొంభై కాదు వంద రావాలి, నేను సాధిస్తాను, నేను అది నా హక్కు అనేది అనేది ఉండాలి. కాబట్టి తప్పకుండా మీరు బాగా చదివి, ఈ కాలేజ్ అటానమస్ కాలేజ్ అయింది కాబట్టి ఎగ్జామ్స్ అన్నీ అటానమీ కింద పనిచేస్తున్నాయి, కంట్రోల్ ఆఫ్ the exams కింద ఎగ్జామ్స్ అవుతున్నాయి. కాబట్టి కాలేజ్కి మంచి పేరుని ప్రతిష్టను తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేయాలి.
C B Z.
గణతంత్ర దినోత్సవానికి స్వాతంత్ర దినోత్సవానికి తేడా ఏంటంటే, మనం బ్రిటిష్ పాలకుల నుంచి మనం స్వాతంత్రం సంపాదించుకున్నాం. కానీ ఆ స్వాతంత్రంలో తర రాజ్యాంగం అమలు పరుచుకున్న తర్వాత వ్యవస్థ ఎలా ఉండాలి అనేది మనం గమనించాలి. స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత మనము రక్తం చిందించి ఏరులై పారి స్వాతంత్రం సిద్ధించుకున్నాం. కానీ వ్యవస్థ మార్పు నాంది పలకాలంటే మనము రాజ్యాంగం, ఆ రాజ్యాంగం నుంచి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. వ్యవస్థ ఇలా నడవాలి, ఇలా ఇలా ఉండాలి, తన విధులను నిర్వహించాలి, సమాజంలో ప్రతి పౌరుడు బాధ్యతగా మెలగాలి, ప్రతి పౌరునికి సమాన ఆర్థిక రాజకీయ సమాన వేతనాలు కలగాలని మనం గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలుసుకోబోతున్నాం.
అయితే.